నేటి నుంచి ఒంటిపూట బడులు, చెట్ల కింద తరగతులు నిర్వహిస్తే చర్యలు. విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. నంద్యాలలో ఎండల తీవ్రత ఈ ఏడాది ముందుగానే మొదలైంది. గత 10 రోజులుగా భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం సాయంత్రం మినహా ఎవరూ బయటకు రావడం లేదు. మధ్యాహ్నం పూట రోడ్లు నిర్మానుష్యంగా మారుతున్నాయి. కానీ బడి పిల్లలు మాత్రం బయటకు వెళ్ళక తప్పడం లేదు. కాలినడకన సైకిళ్ల మీద బడికి వెళ్లే గ్రామీణ విద్యార్థులు ఎండలకు తీవ్రతకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ ఒంటిపూట బడులను ప్రకటించింది. సోమవారం నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్న తరుణంలో శనివారం నుంచి 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు అన్ని ప్రభుత్వ, జెడ్పీ, మున్సిపల్, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలన్నీ ఉదయం 7:45 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహించాలని ఆదేశాలను జారీ అయ్యాయి. 10th పరీక్షలు జరిగే పాఠశాలలు మాత్రం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించనున్నారు. అన్ని మేనేజ్మెంట్ల పాఠశాలలకు విద్యాశాఖ పలు సూచనలు జారీ చేసినట్లు నంద్యాల మండల అధికారి బ్రహ్మనాయక్ తెలిపారు. విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ను అనుసరించి పాఠశాల సమయాలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు.
అందరికీ నమస్కారము. మనకు నంద్యాల మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు, ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, గవర్నమెంట్, మున్సిపల్ అన్ని పాఠశాలన్నీ కూడా మనకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం, మనకు ఉన్నటువంటి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఈ రోజు నుంచి 15/3/2025 నుంచి మనకు ఒంటిపూట బళ్ళు నిర్వహించడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒంటిపూట బళ్లను సక్రమంగా ఆ టైమింగ్లో అటెండ్ కావాలని చెప్పి మీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. టైం కూడా మనకు 7:45 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పిల్లలకు పాఠశాలలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనకు ప్రతి సంవత్సరం కూడా ఇది క్యాలెండర్ ప్రకారం జరిగేటువంటి టైమింగ్సే. కానీ ఈసారి కొంచెం ఎండలు అనేటివి చాలా ఎక్కువగా ఉండడం వల్ల కూడా పిల్లలను త్వరగా 12:30 బడి అయిపోయిన వెంటనే బడిలో ఎటువంటి పరిస్థితులు ఉంచుకోకుండా వాళ్ళను ఇళ్ళకి పంపించవలసిందిగా కోరడమైంది. అలాగే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులందరూ కూడా పిల్లల పట్ల కాస్త జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి. వేసవి కాలంలో అటు ఇటు తిరగకుండా, ఆ చెట్లు పుట్టలంబడి వెళ్లకుండా, తర్వాత వాగులు వంకలంబడి తిరగకుండా, ఇప్పుడు మనం చూస్తున్నాం రోజు పేపర్లో కూడా రకరకాల ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. చక్కగా ఇంట్లో కూర్చొని చదువుకొని, ఇంట్లోనే ఏదన్నా ఉంటే గేమ్స్ చిన్నవి ఇంట్లో ఆడుకునేటువంటి గేమ్స్ ఆడుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి మీకు అందరికీ కూడా మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. ఈ టైమింగ్స్ అన్ని కూడా ఖచ్చితంగా పాటించాలి. పిల్లలు కూడా 7:45 అంటే 7:30 కల్లా పాఠశాలలో ఉండేటట్టుగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఫస్ట్ బెల్ వచ్చేసి 7:45కు ఉంటుంది, సెకండ్ బెల్ వచ్చేసి 7:50కు ఉంటుంది, ప్రేయర్ 7:50 నుంచి మనకు 8 వరకు ఉంటుంది. ఫస్ట్ పీరియడ్ వచ్చేసి 8 నుంచి 8:40 వరకు ఉంటుంది. తర్వాత పిల్లలకు వాటర్ బెల్ ఉంటుంది. ఆ వాటర్ బెల్ టైంలో కూడా పిల్లలు బాగా మంచిగా నీరు తాగి తర్వాత వాళ్ళు పాఠశాలలో మళ్ళీ క్లాసులు నిర్వహించేటప్పుడుగా ఉండాలని చెప్పి కూడా ఈ టైమింగ్ను పాటించాలని కూడా మీకు తెలియజేస్తున్నాను. పీరియడ్ 9:25 నుంచి 10:05 వరకు. తర్వాత మనకు షార్ట్ బ్రేక్ అనేది 10:05 నుంచి 10:30 వరకు షార్ట్ బ్రేక్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫోర్త్ పీరియడ్ 10:30 నుంచి 11:10కి, ఐదో పీరియడ్ 11:10 నుంచి 11:50కి, అలాగే సిక్స్త్ పీరియడ్ 11:50 నుంచి 12:30 వరకు ఈ విధంగా లాస్ట్ వరకు మనకు నిర్వహించడం జరుగుతుంది.